Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. శరణ్య ఆనందభైరవి ప్రాణాలు కాపాడడం కోసం వాహన యజ్ఞం అనే ఒక పూజని ప్రారంభిస్తుంది. దర్శన్ కూడా శరణ్యకి అండగా ఉండడంతో ఫస్ట్ ఆఫ్ ఆల్ శరణ్య వెళ్ళి తడి బట్టలతో స్నానం చేసి పూజలో కూర్చోవాలి అని పంతులు గారు చెప్తారు. అనన్య శరణ్య మాటలన్నీ విని ఖచ్చితంగా ఇది పూజ చేస్తే ఆనందభైరవి తిరిగి బ్రతుకుతారు, కొన ఊపిరితో ఉన్న ఆనందభైరవి పైకి పోవాలి అంటే అని వెంటనే శరణ్య స్నానం చేసే బిందెలలో ఒక కెమికల్ పౌడర్ కలుపుతుంది అనన్య. ఈ కెమికల్ రియాక్షన్ వల్ల దాని ఒళ్ళంతా దురదలు వస్తాయి. అప్పుడు శరణ్య పూజ చేయలేదు అని చాలా కాన్ఫిడెంట్గా అక్కడి నుండి వెళ్ళి దాక్కుంటుంది అనన్య. కానీ శరణ్య స్నానం చేసినప్పుడు తనకి ఎలాంటి రియాక్షన్ రాదు. ఎందుకు అని ఆలోచిస్తూ ఉంటే అప్పుడే కరెక్ట్గా ఆ వాటర్లో పసుపు కూడా కలిసింది అని తెలుస్తుంది. పసుపు అనేది యాంటీ బ్యాక్టీరియల్, యాంటీబయోటిక్గా పని చేస్తుంది కాబట్టి ఆ రియాక్షన్ మొత్తం న్యూట్రలైజ్ అయ్యేలా అయిపోతుంది పసుపు నీళ్ళ వల్ల. సో అనన్య వన్న కెమికల్ ఎలాంటి రియాక్షన్ చూపించదు. అలా ఇంకా తడిబట్టలతో దర్శన్ అండ్ శరణ్య ఇద్దరు వెళ్ళి దేవుడి వాహనాలకి, I mean Nandi, ఎలుక, నెమలి, పులి, సింహం అండ్ గుడ్లగూబ అన్నీ పెడతారు. ఫొటోస్ అన్నీ పెట్టి పూజ చేయడం అయితే స్టార్ట్ చేస్తారు. ఇదంతా చూస్తున్న అనన్య సమీరాకి కాల్ చేస్తుంది. కాల్ చేసి చాలా క్లియర్గా, చూడు సమీరా, ఇక్కడ ప్లాన్ అంతా ఫ్లాప్ అయ్యేలా ఉంది. ఇక్కడ ఈ శరణ్య పూజ చేసి ఆనంద భైరవిని బ్రతికించేలా ఉంది. కాబట్టి నువ్వు అక్కడికి వెళ్ళి ఆనంద భైరవిని పైకి పంపించాలి. మీ అన్నయ్య అని అనేసరికి గుర్తుంది, ఇప్పుడే నర్స్ వేషంలో హాస్పిటల్కి వెళ్తాను, నా అన్నయ్యని తనే రెడ్ హ్యాండెడ్గా పోలీసులకి పట్టించింది కదా, ఇప్పుడు చూడు ఆనంద భైరవిపై ఎలా పగ తీర్చుకుంటాను అని నర్స్ వేషంలో తనైతే వెళ్తుంది. సమీర వెళ్ళి ఆనందభైరవి మాస్క్ని తీసేస్తుంది. ఇంకా అలా ఆనందభైరవి పాపం గిలగిలా కొట్టుకుంటూ ఉంటే అప్పుడే శరణ్య దర్శన్ చేసిన పూజల ఫలితంగా వినాయకుని వాహనమైన మూషికం, I mean ఎలుక, ఇంకా వెంటనే ఆ ఫోటోలోండి బయటికి వస్తుంది. అంటే ఎలుక వినాయకుడి వాహనం కాబట్టి సాక్షాత్తు దైవ స్వరూపంలో ఎలుక వేషంలో దేవుడే వస్తాడు అన్నట్లు సింబాలిక్ అన్నమాట. సో అలా ఎలుక పరిగెత్తుకుంటూ వచ్చి హాస్పిటల్, ఆనందభైరవి ఉన్న హాస్పిటల్కి వస్తారు. వచ్చి క్లియర్గా సమీరా ఆక్సిజన్ మాస్క్ తీసేయడం చూసి సమీరా కాళ్ళని గట్టిగా కుడుతుంది. ఒక్కసారిగా సమీరా గట్టిగా అరుస్తుంది, హే ఏంటిది, వెళ్ళు వెళ్ళు అని ఎలుకని తరిమేస్తూ ఉంటే ఇంకా ఈ మాటలు లహరి వాళ్ళకి వినపడతాయి. ఇదేంటి లోపల నుండి సౌండ్స్ వస్తున్నాయని లీలావతి, లహరి వీళ్ళందరూ లోపలికి వెళ్ళి చూస్తారు.
వెంటనే సమీరా మాస్క్ పెట్టేసుకుంటుంది. ఆనందభైరవి మాస్క్ బయటికి తీసేయడం చూసి వెంటనే పాపం లహరి ఆక్సిజన్ మాస్క్ని సరిగ్గా పెడుతుంది. ఇంకా అలా అక్కడి నుండి సమీరా తప్పించుకుంటుంది. ఇదేంటి నేను వేసిన ప్లాన్ ఇలా ఇలా అయిపోయిందేంటి అని ఇరిటేటింగ్గా ఫీల్ అవుతుంది సమీరా. ఇంకా సమీరా అనన్యకి కాల్ చేసి ప్లాన్ ఫ్లాప్ అయింది అని చెప్తుంది. ఛా, అక్కడ కూడా ప్లాన్ ఫ్లాప్ అయిందా అని అలా అనన్య వెనక్కి తిరిగి చూసేసరికి దర్శన్ శరణ్య అయితే చక్కగా పూజని కంప్లీట్ చేసేస్తారు. సో అలా బయటికి వచ్చి కుంకుమని తీసుకొని ఆనందభైరవి దగ్గరికి వెళ్ళి ఆనందభైరవి నుదుటిన కుంకుమ పెడుతుందన్నమాట పాపం శరణ్య. ఇంకా ఆనందభైరవి అలా వెంటనే కోలుకోవడం అయితే స్టార్ట్ చేస్తారు. డాక్టర్ వచ్చి చెక్ చేసి ఇప్పుడు మీరేమీ కంగారు పడాల్సిన అవసరం లేదు, మీ పూజలే ఫలించాయి, she out of danger now అని చెప్పడంతో ఇంకా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతారు. అదంతా చూస్తూ అనన్య మాత్రం కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇంకా ఆనందభైరవి అయితే స్పృహలోకి వస్తారు. ఆనందభైరవిని చూడ్డానికి దర్శన్ శరణ్య వాళ్ళందరూ వచ్చేసరికి ఆనందభైరవి మెల్లగా కళ్ళు తెరిచి శరణ్య దర్శన్ వైపు చూసి చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకా అనన్య మాత్రం ఛ ఇదేంటి ఇలా జరిగింది అని చాలా ఇరిటేటింగ్గా ఫీల్ అవుతుంది. ఆనందభైరవిని డిశ్చార్జ్ చేసి శరణ్య అండ్ ఫ్యామిలీ ఇంటికి తీసుకువస్తారు. అలా శరణ్య ప్రీతి ఇద్దరు కలిసి ఆనందభైరవికి హారతిస్తారు. ఆనందభైరవి మళ్ళీ ఇంటి లోపలికి అడుగు పెడుతుంది. ఇంకలా తన రూమ్లో రెస్ట్ తీసుకుంటూ ఉంటే అనన్య మాత్రం ఇంకలా కోపంగా చూస్తూ, ఆనందభైరవి మీకు ఆయుష్ ఎక్కువ, అందుకే ఇలా మళ్ళీ మళ్ళీ తిరిగి వస్తున్నారు. కానీ ఒక్కటి మాత్రం నిజం, మీరు ఖచ్చితంగా నా చేతిలో పైకి పోవాల్సిందే అని చెప్పి ఇంకా అలా ఆలోచిస్తూ ఉంటుందన్నమాట అనన్య. వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ శరణ్య ఉంటుంది. ఇంకా శరణ్యను చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుందన్నమాట అనన్య. ఏంటక్కా అలా చూస్తున్నావు? నేను ఇన్ని రోజులు నువ్వు నా సొంత అక్కవి కదా, నువ్వేం చేసినా నీకు తెలియక చేస్తున్నావులే అనుకున్నాను. కానీ ఇప్పుడు నేను తెలుసుకుంటున్న విషయాలు బట్టి అర్థమవుతుంది, కావాలనే నువ్వు లహరిని ఇరికించావు కదా అని అంటుంది. అంటే అననేలోపు వద్దు, ఇంకేం చెప్పొద్దు, నువ్వు ఎంత నీచురాలువో, ఎంత ఎంత నువ్వు కరుడు కట్టిన నేరస్తురాలివో నాకైతే అర్థమైంది. కానీ ఒకటి మాత్రం గుర్తుపెట్టుకో, ఈ ఇంట్లో ఆనంద భైరవి అత్తయ్య గారు ఎలాగో నేను నీ విషయంలో అలాగే మంచితనంగా ఉంటే మంచితనంగా ఉంటాను. ఒకవేళ ఇప్పటి నుండి ఎలాంటి తోకైనా నువ్వు జాడించాలి అని అనుకుంటే మాత్రం నాలో ఉన్న ఇంకొక రూపాన్ని చూస్తావక్క, నువ్వు ఖచ్చితంగా తట్టుకోలేవు, ఆ విషయాన్ని గుర్తుపెట్టుకో అని గట్టిగా వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. నాకే వార్నింగ్ ఇస్తావా? ఒకరు కాకపోతే ఇంకొకరు, నా యుద్ధం మాత్రం నేను ఆపను కదా అని మనసులో అనుకుంటూ అనన్య ఆలోచిస్తూ ఉంటే అప్పుడే ఇంకా దామిని అయితే డల్గా కూర్చొని ఉంటుంది. వెంటనే అనన్య, మేడం ఏంటి డల్గా కూర్చున్నారు అని అడుగుతుంది. ఏం లేదు, పిన్నికి హెల్త్ బాగాలేదు కదా, అందుకే ఇంట్లోనే ఉంటున్నాను అని అంటుంది. తనకి హెల్త్ బాగోకపోతేనే కదా మీరు బయటకు వెళ్ళాలి అని అనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది దామిని. ఏయ్ ఏం మాట్లాడుతున్నావు అని అంటుంది. అది కాదు, నేను చెప్పేది ఒక్కసారి అర్థం చేసుకోండి. అదేంటంటే ఇప్పుడు అందరూ ఆనందగారి దగ్గర ఉంటారు, మిమ్మల్ని ఎవ్వరూ సరిగ్గా పట్టించుకోరు. మీరు ఎలాగో చెక్కులో దొంగ సంతకం చేసేసుకున్నారు కదా, అలాంటప్పుడు మీరు హ్యాపీగా షికార్లకు వెళ్ళి పబ్బులకు వెళ్ళాలనుకో హ్యాపీగా ఉంటుంది అని అంటుంది. వెంటనే తనైతే ఇంకా అలా చూస్తూ ఆలోచనలో పడుతుంది దామిని. మాకు తెలిసిన ఒక మంచి పబ్ ఇక్కడుంది, స్లాట్ బుక్ చేయమంటారా అని అడుగుతారు. ఏయ్ ఏంటి నువ్వు నాకు స్లాట్ బుక్ చేస్తావా, నీకంత సీనుందా అని ఇంకా అలా అక్కడి నుండి వెళ్ళిపోతుంది దామిని. ఏంటమ్మీ ఇలా మాట్లాడుతుందేంటి తను అని అంటారు. అమ్మా నాకు తెలుసు, తను ఖచ్చితంగా ఇప్పుడు పబ్బుకే వెళ్తుంది అని ఇంకా అలా హ్యాపీగా చూస్తూ ఉంటుంది అనన్య. ఇది ఇలా ఉండగా దామిని వాళ్ళ ఫ్రెండ్స్తో కలిసి ఒక పబ్కి వెళ్తుంది. ఇంక పబ్లో, హే బేరర్, మా ఫ్రెండ్స్ అందరికీ మంచి మంచి డ్రింక్స్ తీసుకురా అని చెప్పి డబ్బులు ఇస్తూ ఉంటుంది. ఇంకా వెంటనే వాళ్ళ ఫ్రెండ్స్ అయితే, వావ్ దామిని, నిన్ను చూస్తుంటే చాలా కుళ్ళు పుడుతుందే, ఒకప్పుడు ఎలా ఉండేదానివి, కనీసం ఐస్ క్రీమ్ కొనుక్కోవడానికి కూడా డబ్బులు ఉండేది కాదు, అలాంటిది ఇప్పుడు మాత్రం ఎంత బాగా సంపాదిస్తున్నావో అని అంటారు. అది రాసి పెట్టుండాలే, నేను చాలా అదృష్టవంతురాల్ని, అందుకే నేను ఇంత అదృష్టాన్ని అనుభవిస్తూ ఉన్నాను అని నవ్వుతూ ఉంటుంది. అవును, మీ ఇంట్లో వాళ్ళు చాలా స్ట్రిక్ట్ అనుకుంటా అని అంటారు. అలాంటిదేమీ లేదు, స్ట్రిక్ట్ ఏమీ కాదు, వాళ్ళు చాలా హ్యాపీగా ఉంటానని చెప్పి ఇంకా తనకి బాగా డబ్బులు ఇచ్చారని బిల్డప్లు కొడుతూ ఉంటుందన్నమాట దామిని. అదే టైంకి అనన్య ఒక ఇద్దరు రౌడీలని మాట్లాడుతుంది. రేయ్, ఫోటో పంపించాను కదా, మీరు తన్ని తీసుకువెళ్ళి ఏమీ చేయొద్దు, జస్ట్ తన్ని ఇబ్బంది పెడుతున్నట్టు ట్రై చేయండి చాలు అని అంటారు. మేడం అని అంటారు. అవును, నేను చెప్పించేయండి, తర్వాత తన్ని వదిలేయండి. అప్పుడు తనకి ఏదో జరిగింది అని ఆనందభైరవి ఫ్యామిలీ అంతా కుమిలి కుమిలి ఏడుస్తూ ఉంటారు, అర్థమైందా అని అంటారు. ఓకే మేడం అని చెప్పి ఇంకా వెంటనే అలా కాల్ కట్ చేస్తుంది అనన్య. దామిని నీ బ్రతుకు ఉష్కాకి అని ఇంకా నవ్వుకుంటూ ఉంటుంది అనన్య. ఇది ఇలా ఉండగా శరణ్య దామిని ఎక్కడుంది అని చెప్పి వెతుకుతూ వెళ్తుంది. కానీ దామిని ఎక్కడ కనిపించదు. ఇదేంటి దామిని ఎక్కడ కనిపించట్లేదు అని అనేసరికి లీలావతి, అమ్మ శరణ్య ఏమైందమ్మా, ఎవరి కోసం వెతుకుతున్నావు అని అడుగుతారు. ఏం లేదు అత్తయ్య గారు, దామినికి ఇష్టమైన ఫ్రైడ్ రైస్ చేశాను కానీ తను లేదు అని అంటారు. తను వాళ్ళ ఫ్రెండ్స్తో కలిసి బయటకు వెళ్ళిందమ్మా అని అంటారు. అవునా, ఇప్పుడు టైం చాలా అవుతుంది, ఇంకా రాలేదు అని అంటారు. లేదమ్మా, తను బర్త్డేకి పార్టీ ఇవ్వాలనుకుంది, మొన్న ఆనందాన్ని డబ్బులు అడిగింది కానీ తను ఇవ్వలేదంటే ఏదోగా వెళ్ళిపోయింది అని అంటారు. ఓ అవునా సరే అని చెప్పి ఇంకా తనకు ఫోన్ చేస్తుంది. ఫోన్ చేసినా సరే ఫోన్ లిఫ్ట్ చేయదనమాట. ఇదేంటి నేను ఫోన్ చేస్తున్నా ఫోన్ లిఫ్ట్ చేయటం లేదు, అసలు ఏం జరిగింది అని చెప్పి పాపం అలా ఆలోచనలో పడి దర్శన్కి కాల్ చేస్తుంది. ఏవండి ఒకసారి మీతో మాట్లాడాలి అని దర్శన్ శరణ్య ఇద్దరు ఇంకొక చోట మీట్ అవుతారు. ఇంకా అలా శరణ్య దర్శన్, ఏవండి దామిని విషయంలో నాకెందుకో చాలా భయంగా ఉంది అనేసరికి ఇంకా ఖచ్చితంగా ఇద్దరు వెళ్ళి వెతుకుతారనమాట. ఆ పబ్కి వెళ్తారు. ఖచ్చితంగా తను ఎక్కడుందో తెలుసుకోవాలి అని ఇంకా వెళ్ళేసరికి అప్పుడే దామినికి జ్యూస్లో మత్తు మందు కల్పిస్తారనమాట ఆ వ్యక్తులు ఎవరైతే అనన్య సెట్ చేశారో వాళ్ళు. ఇంకా దామిని అయితే అలా మత్తులో తూలుతూ ఉంటే దామినిని తీసుకువెళ్తూ ఉంటారు. కరెక్ట్గా అదే టైంకి ఇంకా దామిని కోసం వెతుక్కుంటూ శరణ్య అండ్ దర్శన్ వస్తారు. దామిని దామిని అని పిలుస్తారు. వెంటనే వాళ్ళ ఫ్రెండ్స్ అయితే మీరెవరు, దామిని గురించి ఎందుకు అడుగుతున్నారు అని అడుగుతారు. దామిని ఎక్కడుంది అని అంటారు. ఇప్పుడే తను వాష్రూమ్కి వెళ్ళిందని చెప్పడంతో ఇంకా అలా శరణ్య వెళ్ళి చూస్తుంది. కానీ అక్కడ దామిని ఉండదు. ఇదేంటి దామిని ఇక్కడ లేదు అంటే దామినికి ఏదైనా జరగకూడంది జరుగుతుందా అని చుట్టూ వెతికేసరికి క్లియర్గా సెలార్ ఏరియాలో దామినిని తీసుకువెళ్ళిపోతున్నట్టు రౌడీలు కనబడుతుంది. ఒక్కసారిగా షాక్లో ఉండిపోతారు శరణ్య అండ్ దర్శన్. వెంటనే దర్శన్ పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆ రౌడీలని బాగా కొడతాడు. ఇంకా వెంటనే దామిని చెంప పగల కొడతాడు దర్శన్. ఒక్కసారిగా దామిని అలా చూస్తూ ఉంటుంది. ఏంటి ఏమనుకుంటున్నావు, ఇలాంటి పబ్కి ఎవరికి చెప్పకుండా ఎందుకొచ్చావు ఎందుకొచ్చావు అని అడుగుతారు. ఇంకా వెంటనే అలా ఆలోచిస్తూ ఉంటుంది దామిని. నన్ను క్షమించన్నయ్య, నేను అనుకోకుండా వచ్చేశాను, ఎంజాయ్ చేద్దామని వచ్చాను, కానీ వీళ్ళని కిడ్నాప్ చేయాలనుకుంటున్నారని నేను అస్సలు అనుకోలేదు అని ఇంకా పాపం అలా ఏడుస్తూ ఉంటుంది దామిని. వెంటనే శరణ్య దామిని కన్నీళ్ళు తుడిచి, చూడు దామిని, అందుకే మన అత్తయ్య వాళ్ళు ఎప్పుడు చెప్తూ ఉంటారు, మన ఇంట్లో వాళ్ళకి ఒక పరువు ఉంది, ఎప్పుడు మనకి ఇలాంటి అలవాట్లు లేవు, మనం సాంప్రదాయాలతో పెరిగిన వాళ్ళం కాబట్టి అలానే ఉందాం. నువ్వు నిజంగా పార్టీ ఇవ్వాలంటే నీ ఫ్రెండ్స్ని ఇంటికి తీసుకురా, ఇంటికి తీసుకొస్తే నువ్వు చక్కగా ఉండొచ్చు, వాళ్ళతో హ్యాపీగా టైంని స్పెండ్ చేయొచ్చు, మన ఫ్యామిలీ పరువుని కాపాడేలా ఉండాలి. కానీ ఒకవేళ వాళ్ళు నిన్ను కిడ్నాప్ చేసుంటే ఏం జరిగేది? చాలా చాలా ప్రమాదం జరిగేది కదా, మన పరువు పోయేది కదా, ఇంకెప్పుడు నువ్వు ఇలాంటి పనులు చేయొద్దు అని ఇంకా తనకైతే నచ్చ చెప్పి అలా ఇంటికి తీసుకువస్తారు దామినిని దర్శన్ అండ్ శరణ్య. దామినికి అప్పటి నుండి బుద్ధొస్తుంది, శరణ్య వదిన చాలా మంచిది అని అప్పటి నుండి ఫిక్స్ అవుతుంది దామిని. ఇంకా అనన్య దగ్గరికి వెళ్తుంది. అనన్య, ఏంటమ్మగారు బాగా ఎంజాయ్ చేశారా అని అనేసరికి ఒక్కటి పీకుతుంది అనన్యని దామిని. ఒక్కసారిగా చాలా షాక్ అయిపోతుందన్నమాట. వెంటనే అనన్య, అమ్మగారు ఏ ఛీ షటప్, నీ వల్లే ఇవాళ నేను పెద్ద ప్రమాదంలో ఉండి తప్పుకున్నా, ఇంకొకసారి నీలాంటి చెత్త ఐడియాలు ఇచ్చావనుకో చంపేస్తా అని అప్పటి నుండి అనన్య మాటలు నమ్మడమే మానేస్తుంది దామిని. ఇంకా ఆనందభైరవి అలా మెల్లమెల్లగా కోలుకోవడంతో చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట ఆనందభైరవి అండ్ ఫ్యామిలీ. శరణ్య వాళ్ళు ఆనందభైరవిని చూసి అలా అందరూ చాలా హ్యాపీగా వాళ్ళ లైఫ్ని లీడ్ చేస్తూ ఉంటే ఉన్న ఒక్క ఛాన్స్ కూడా పోయింది అని చాలా ఇరిటేటింగ్గా ఫీల్ అవుతూ ఉంటుంది అనన్య. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.